మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డిని ప్రభుత్వం టార్గెట్ చేసిందా? వరుసగా భూ కబ్జాల కేసులు నమోదవుతుండటంతో ఈ వాదనలు తెరపైకి వస్తున్నాయి. రేవంత్ రెడ్డి సీఎం కాకముందు గతంలో మల్లారెడ్డి గురించి తీవ్ర ఆరోపణలు చేశారు. జవహర్ నగర్లో తప్పుడు పత్రాలు సృష్టించి ఆసుపత్రి కట్టారని, సూరారంలో చెరువు కబ్జా చేసి ఆసుపత్రిని కట్టారని రేవంత్ అప్పట్లో ఆరోపించడం జరిగింది. ప్రభుత్వ భూములు కబ్జా చేసి ఆసుపత్రి, కాలేజీలు కట్టారని, మల్లారెడ్డి వర్సిటీకి అనుమతించిన భూమి కూడా దొంగ భూమి అని ఆయన ఆరోపణలు చేయడం జరిగింది. రేవంత్ ఆరోపణలపై ఆ సమయంలో మల్లారెడ్డి గట్టి కౌంటర్ ఇచ్చారు. తోడగొట్టి బూతు పదాలతో రేవంత్కు సవాల్ కూడా విసిరారు. కట్ చేస్తే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం, రేవంత్ రెడ్డి సీఎం కావడంతో మల్లారెడ్డిపై కేసులే కేసులు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మూడుచింతలపల్లి మండలం కేశవరం గ్రామంలో సర్వే నంబర్ 33, 34, 35 47 ఎకరాల 18 గుంటల ఎస్టీల వారసత్వ భూమిని మాజీ మంత్రి మల్లారెడ్డి, ఆయన 9 మంది అనుచరులు కాజేశారని షామీర్పేట్ పిఎస్లో ఫిర్యాదు నమోదైంది. ఆ కేసు నడుస్తుండగానే మరో భూవివాదం వెలుగులోకి వచ్చింది. పేట్ బషీరాబాద్ స్టేషన్ పరిధిలో సుచిత్ర పరిధి సర్వే నంబర్ 82లో 2.5 ఎకరాల భూ వివాదం తెరపైకి వచ్చింది. ఈ భూమి మల్లారెడ్డి అల్లుడు ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి చెందినది. 2.5 ఎకరాలు తమదేనని రాజశేఖర రెడ్డి అంటున్నారు. ఎకరం 11 గుంటల తమదని 15 మంది చెప్తున్నారు. భూ వివాదం కోర్టు పరిధిలో ఉంది. దీంతోపాటు ఇంకా మిగతా ప్రాంత దుండిగల్లో కూడా కొన్ని చెరువులు కబ్జా చేయడం జరిగిందని చెప్పి ఆరోపణలు వచ్చాయి. సో ఈ స్థలం విషయంలో మల్లారెడ్డి ఆయన అల్లుడు రాజశేఖర రెడ్డి, ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి ఆ ప్రాంతానికి వెళ్ళి గొడవ చేయడంతో వారి అరెస్ట్ కూడా చేయడం జరిగింది. సో ఇది సీఎం రేవంత్ రెడ్డి సీఎం కాకముందు నుంచే ఈ కేసులు ఉన్నాయి, కబ్జా కేసులు అని చెప్పి చాలా కూడా ఉన్నాయి. కాబట్టి ఇది కొత్తగా ఆయనను టార్గెట్ చేస్తూ ప్రభుత్వం ఎక్కడ కూడా కేసులు పెట్టలేదు అనేది ఇక్కడ కాంగ్రెస్ నాయకుల వాదన. సో మరి టార్గెట్ కనుక చేసినట్టయితే కొత్త కొత్త కేసులు ఇంకా బయటికి రావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దాని సంబంధమే లేదు అనేది కాంగ్రెస్ నేతల వాదన.